రామ రామ శారదా రామ రామ కోదండ రామ రామ పట్టాభిరామ అయోధ్య రామ శరణు శరణు దేవతలార శరణ బలారా వరగొమ్మలారా గుడి గుడి పంతులాల గుణవంతులాల కూర్చున్న పెద్దలాల ఓ నా తల్లులాల కథ ఎప్పమేమింత కనక మండలాన్ని ఏలి శ్రీశైల పర్వతాల మల్లికార్జున స్వామి విరనాటు విశ్వకర్మ నీకు పదివేల శనారతి. అప్నా భారత భాగవతమందున గురుడా భారత భాగవతమందు భవిష్య పురాణమందునమ్మ అలనాటి కథలు ఇలనాటి ఎతలన్నరు ఇలనాటి కథలే అలనాటి ఎతలన్నరు తల్లులాలా. కథకు కళ్ళు లేవు కడుముంతకు చెవులు లేవు చెల్లతోని సర్తు ఐదం పెట్టిన మానవుడు లేడు తల్లితోని సరసమాడిన మానవుడు ప్రపంచం మీద లేపాయనమ్మా. మానవుడే దానవుడు అన్నరే నావో. మరి పిల్లగా ఇవాళ జరిగేటి పండగ మరి పండగ అని అంటే దసరా, దీపావళి, ఉగాది, సంక్రాంతి పండుగ కాదు. ఇవాళ పవిత్రమైన పండగ మానవుని జీవితంలో వచ్చేటి మూడు అంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు షావళ్ళు, మూడు అవతారాలు, మూడు పండుగలు. మానవునికి మూడు అవతారాలు ఏంటి అయ్యా అంటే పుట్టినాడు తల్లి పక్కన వండుకున్న నాడు బాలావతారం. యుక్త వయసు ఇరవై ఐదేళ్ళ ఈడు మీద భూములు కొనాలి, జాగలు కొనాలి, వాడిని ఒట్టాలి, వీని దన్నాలి, బంగులు కట్టాలి, భవంతులు కట్టాలని కోరుకుంటారు. రక్తం మీద ఉడుకు రక్తం అది. ఇరవై ఐదేళ్ళ యవ్వనం మీద అది రెండవ అవతారం. చివరికి మూలకు మంచం వేసి ముసుగావర పెట్టుకొని ముడతలు పడ్డ మొక్కపుతోటి మూడు కాళ్ళంటే ఒక కట్టే రెండు కాళ్ళు, మూడు కాళ్ళతోటి నడిచినాడు అది మూడవ అవతారం. మానవునికి వచ్చేటి మూడు పండుగలు ఏంటి అయ్యా? పుట్టినాడు పురుడనేది ఒక పండుగ, పెరిగినాడు పెళ్ళనేది రెండవ పండుగ, చివరికి చచ్చిన్నాడు ఇట్లా పెద్ద కర్మ చేసేది ఆఖరి పండగ.
ఈ మూడు పండుగలతోటి మానవ జీవితం అనేది మూతముడిచిపోతుందా. ఇలా జరిగేటి పండగ మరి యొక్క కల్వచెర్ల గ్రామాన ఈ కురంపల్లె లోపల అందట్లా గుణవంతుడు జ్ఞానవంతుడు ఒక అటు ఎవరి పట్నాలు వేసుకున్న దేవుని మనిషి ఆయన లేనిది పట్నాలు దొక్కనీయలేదు. గుణవంతుడు అందట్లా అందరి మన్ననలు పొందిన వ్యక్తి. మరి ఈరోజు అప్పాల వారిళ్ళన్ని చిన్నబుచ్చి ఆ అప్పాల మల్లన్న వెళ్ళిపోతే ఆయనను పాపలయ్య పాపలయ్య అని ఎక్కువ పిలిచేది. మరి ఆ మల్లన్న చచ్చిపోతే ఈరోజు పదకొండవ రోజు సందర్భముగా రామనామ కీర్తన దీపించి దాతలు మరి ఎవరెవరయ్యా ఆత్మగల్ల మనుమలు మనవరాల్ని కథ చెప్పిస్తున్నారు. మరి మనుమలు మనవరాళ్ళని అంటే మరి మనవడు మాత్రం అనగా కచ్చు సతీషు, మనవరాలు అనితవ్వ, మరి మనుమడు గెల్లి రాజకుమారు, మనవరాలు కవిత, మనవడు కచ్చు సతీషు, మనమరాలు మమతవ్వ, మనవడు కచ్చు కుమారు, మనవరాలు లక్ష్మి. మరి అదేవిధంగా మరి మనుమడు కుమారు, మనవరాలు కోమలవ్వ, మరి అదేవిధంగా మనవడు మరి బైరి రమేషు, మనవరాలు అఖిల, మరి మనవడు సాయి, మనవరాలు అపర్ణ. ఏడుగురు మనవలు ఏడుగురు మనవరాళ్ళు కలిసి ఈరోజు రామనామ కీర్తన దీపిస్తున్నారు. మరి కర్మ చేసిన వాళ్ళు ఎవరయ్యా? ఈ పా మటువంటి మల్లన్న చచ్చిపోతే ఆ తల్లి కుమరవ్వ చచ్చిపోతే వీళ్ళ కర్మ చేసింది ఎవరు? మరి కొడుకులు కోడళ్ళు బిడ్డలు మా మరి అల్లుళ్ళు. మరి పెద్ద కొడుకు అప్పాల వీరన్న, మరి పెద్ద కోడలు రాజమ్మ, మరి రెండవ కొడుకు మదనయ్య, మరి రెండవ కోడలు స్వరూప, మూడవ కొడుకు లింగన్న, మరి మూడవ కోడలు వజ్రమ్మ, మరి పెద్ద బిడ్డ ఈర్ల మల్ల మరి సమ్మక్క, మరి అల్లుడు మల్లయ్య, మరి చిన్న బిడ్డ మరి పెద్దల్ల భారతి, మరి లచ్చవ్వ, మరి పెద్దల్ల లచ్చవ్వ, అల్లుడు ఆయన క్రీస్తు శేషులు అయిండు, ఆయన కూడా చనిపోయిండు బీరస్వామి. వీళ్ళు ఈ కర్మ చేసిన వాళ్ళు కథ మాత్రం మనమలు మనవరాళ్ళు ఏడుగురు మనమలు ఏడుగురు మనవరాళ్ళు చెప్పిస్తాను. నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే తాతయ్యా, ఏ లోకాన ఇల్లు కట్టుకున్నావు తాత మల్లయ్యా. ఓ తాత మల్లయ్య, ఓ అమ్మ కుమరవ్వ, నా మనవడ సతీషు నేనెళ్ళిపోతన్నా, నా మనవరాలా కోమలవ్వా, నా మనవరాలా నీ తవ్వ నేనెళ్ళిపోతన్నా, నా మనవడా రాజకుమారు, నా మనవరాల కవితవ్వా, నా మనవరాల మమతవ్వా, నా మనవడా సతీషు, మనవడా కుమారు, మనవరాల లచ్చవ్వా, నా మనవడా రమేషు, మనవరాల అఖిలవ్వ, నా మనవడా కుమారు, మనవరాల కోమలత, మనవడా సాయి, నా మనవరాల పర్ణ నేను వెళ్ళిపోతన్న బిడ్డ. బాగిలేని దేవుడు నన్ను బలగాన వాపుతండే బిడ్డో. నా కొడుకుల ఎడగాని కోతిని వేసిపోతన్న, నా బిడ్డలు ఎడగాని కోతలు వేసిపోతన్ననే బిడ్డ. ఓ మనవరాళ్ళు, తాత ఓ మల్లయ్య, తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళి నావే తాతయ్యా. నీ జ్ఞాపకాలు మరవాలేమే తాతయ్యా, నిన్ను మేము మరవాలేమే తాతయ్యా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోతీవే తాతయ్యా, నీ జ్ఞాపకాలు మరవాలేమే తాతయ్యా, జ్ఞాపకాలు మరవాలేమే మల్లయ్యా.
తాత తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళి నావే తాతయ్యా. నీ జ్ఞాపకాలు మరవాలేమే మల్లయ్యా, నిన్ను మేము మరవాలేమే కౌరవ్వా.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోతీవే తాతయ్యా, నీ జ్ఞాపకాలు మరవాలేమే తాతయ్యా, జ్ఞాపకాలు మరవాలేమే కొమరవ్వా.
కొడుకా నా కొడుకా వీరన్నా నేనెళ్ళిపోతా ఉన్నా,
నా కొడుక వీరన్నా నేనెళ్ళిపోతా ఉన్నా,
ఓడాల రాజవ్వ నా బాకీ వీరినాదో.
ఓడల రాజవ్వ నా బాకీ తీరినా,
కొడుకా నా కొడుకా మదనన్నా నేనెళ్ళిపోతా
నా కొడుక మధుకన్నా నేనెళ్ళిపోతా ఉన్నా.
కోడల కోడల స్వరూపమ్మా నేను వెళ్ళిపోతా ఉన్నా.
కోడల స్వరూపమా నేనెళ్ళిపోతా ఉన్నా.
కొడుకా నా కొడుకా లింగన్నా నేను వెళ్ళిపోతున్నా కొడుకు.
నా కొడుక లింగన్నా నేనెళ్ళిపోతున్నా కొడుక.
చిన్న కోడల వద్దీరమ్మా నేను వెళ్ళిపోతా ఉన్నా.
వచ్చిరమ్మా నేనెళ్ళిపోతా ఉన్నా.
బిడ్డో నా బిడ్డ సమ్మవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డ అమ్మవా నేనెళ్ళిపోతా ఉన్నా.
చిన్న బిడ్డ లచ్చవ్వా నా బాకి తీరినాదే.
చిన్న బిడ్డ లాచవా నా బాకీ తీరినాడా.
బిడ్డో నన్నిచ్చిన దేవుడేమో నా నాకు చెప్పినాడా.
నన్నిచ్చిన దేవుడేమో నాకు ఇప్పినాడా.
నాన్న ఒడిసిందని నన్ను తోలకపోతా ఉన్నాడే.
నాన్న ఉడిసిందని నన్ను తోలకపోతున్నాడే.
కాశీకి మీరు వేనా నా బిడ్డ. కన్న తల్లిని తిరిగి రానే నా బిడ్డ, కన్న తల్లిని తిరిగి రానే నా బిడ్డ.
తోడుగా మాతో ఉండి నీడగా మాతో మెలిగి ఎక్కడెళ్ళిపోతీవే ఓనానా. నీ జ్ఞాపకాలు మరవాలేవే ఓనానా. జ్ఞాపకాలు మరవాలేవే ఓనానా.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ, నా బాకీ తీరుతున్నదే నా బిడ్డ.
నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ. నా బాకీ తీరుతున్నదే నా బిడ్డ.
ఇయా తిరుపతికి మీరు వేనా నా కొడుకా, కన్న తల్లి తిరిగి రాడురా నా కొడుకా.
తిరుపతికి మీరు వెనగా నా కొడుకా. కన్నతండ్రి రానురా నా కొడుకా.
బిడ్డో కాశీకి మీరు వేనా నా బిడ్డో, కన్న తల్లి తిరిగి రాదే లచ్చవ్వా.
కాశీకి మీరు వెనగా నా బిడ్డ. కన్నతల్లి రానురా నా బిడ్డ.
కూరట్ల కాలి ఓలే నా కొడుకా, కుడివేడి ఉండు అన్నడా కన్న తండ్రి.
ఊరట్ల కాలి ఓలే నా కొడుకా. కలిగి మెలిగి ఉండమన్నడా కన్న తండ్రి.
మరి పునరపి జననము పునరపి మరణము. పుట్టిన మానవునికి సావు తప్పది, చనిపోయిన మానవునికి పుట్టుక తప్పది. రామ రామనుచు రాజ్యమే లేదు లేదు సత్యమన పొలమన్ని మన బొక్కలు కావు. మానవ జీవితం ఇయ్యల్ల ఇంట్లో తెల్లారితే మంచే. ఇది నాలుగొద్దుల పోగాటకము నరం మీద పుండు లక్షలకు అధికారివైన లవణము అన్నమే తింటాము కాని మెలివి బంగారము ఎవడు మింగడయ్యా. మానవుడు కోట్లు సంపాదించిన కోట్లు సంపాదించిన కొంపలనే పాడబడతాయి కాని మనిషిని కట్టబెట్టినాడు కాసు గవ్వ కూడా మన వెంబడి రాదు. మరి వల్ల పవిత్రమైన పండగ ఆయన పేరు మీద, మల్లయ్య పేరు మీద, కుమరవ్వ పేరు మీద జరుగుతున్న చరిత్ర అగో మా లక్ష్మి భూలక్ష్మి కథనయ్యా. ముదిగొండ పట్నం ముదిగొండ మహారాజు భార్య మరి కనకవతి రాజు బంగారి భవంతుల వేటికి రాగానే బాలలో కనకవతి దేవి నా భర్త వస్తున్నాడాని పుణ్యమాది పురుషుడు పూసల దారమెడలోన బతుకమనా మేలి బంగారం వచ్చనా. భర్త ప్రాణాలు కడుక్కొని దబ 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 భవనాలు నింపిన బాల యువరాణి దేవినమ్మ. భర్తకు బొజ్జార భోజనం పెట్టనా బాల. బొజ్జార అన్నం పెట్టే వరకల్లా రాజు దబదబురికచ్చిండు. బామా ఎందుకో చిన్నవేను అని అడగంగా,
ఓ బాబా కనకవతి దేవి రాజ్యం ఉంది, దేశం ఉంది, మనకు భాగ్యం ఏంటి బంగారం ఉన్నది బాబు మనకు. ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా బాబా రోజు రోజాన భవనాలు పెట్టుకొచ్చే వరకు కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేదని చిన్నవేల కారణమేమిటి బాబా?
నా నాద నా ప్రాణ నాదా ఓ నాదా, అయ్యా నాద నా ప్రాణనాదా ఓ నాదా, నాదా ఏడేడు మేడలోన ఓ నాదా, నాదా కలి ఏడు మిద్దెలోన ఓ నాదా, మనకు అన్నము తక్కువ లేదే ఓ నాదా, నాదా ఎండి బంగారం వల్ల మనకున్నదా, నాదా కాశీదాకా కళ్ళమూలే ఓ నాదా, ఇక ఢిల్లీ దాకా దేశాలే ఓ నాదా, నాదా ఎండంటే మన ఇంట్లో ఓ నాదా, నాదా పిండితోని సమానమే ఓ నాదా, నాదా బంగారం అంటే ఇంట్లో ఓ నాదా, ఇక వాని సాయి తిరగబట్టే ఓ నాదా, మన సంసార జీవితంలో ఓ నాదా, మన సంసార సాగరములా ఓనాదా, మనకు కోటికొక్క కొడుకు లేడే ఓనాదా, ఇక లచ్చకొక్క బిడ్డ లేదు ఓనాదా, నా కొడుకు లేని మన ఇల్లు ఓనాదా, ఇక కోడలాది కొట్టమయ్యా ఓనాదా, నా బిడ్డలు లేని ఇల్లే ఓనాదా, అది పీరిల మా తీదునాదా ఓనాదా. నాదా ఇప్పటికప్పటికంటారయ్యా సతిని పెళ్ళాడేది సంసార సుఖానికే, సుతులగనేది ముందు నాటి గతుల కొరకన్నరే నాదా.
బామా
సతి అంటే భార్య, భార్యని పెళ్ళాడేది సంసార సుఖానికే, సుతులంటే కొందరి తెలుస్తుంది, కొందరి తెలియదు నాదా. ఏ లొల్లి ఆగో సుతులంటే కొడుకులు, కొడుకులు పుట్టంగానే తల్లిదండ్రి ఏమనుకుంటారు, నాకు కొడుకు పుట్టిండు నేనే మారాజును, రేపు రేపటికల్లా నా కొడుకు పెడతాడు కుక్కిల పడ్డనాడు బుక్కడన్నం పెడతాడు నన్ను అరుచుకుంటాడా అని ఆ తల్లిదండ్రి సంబరపడతారు. కానీ ఇరవై ఏళ్ళ కొడుకు ఈడైన భార్యని ఎత్తే భార్య మాట పట్టుకొని ఆ తల్లిదండ్రిని కొట్టే కొడుకులు ఎందరో ఉన్నారు ఈ ప్రపంచం మీద. పిల్లల మాటలు పట్టుకొని అవ్వయ్యని తిట్టే కొడుకులు ఎందరో ఉన్నారు ఈ లోకం మీద. ఆ కొడుకులు పుట్టంగానే ఆ తల్లిదండ్రి సంబరపడి నా కొడుకులు పెడతారు పెడతారు అంటారు. కానీ వాడు పెట్టే తెలియదు, వాడు తిట్టే తెలియదు, అవ్వయ్యని కొట్టే తెలియదు. కానీ కొడుకులు పెడతారు పెడతారు అంటే చివరికి సచ్చిన్నాడు కాట్లాకి కొర్రాయి పెడతారు అవ్వలారా. యా గట్ల మనకేనాదా, యా గట్ల మనకేనాదా, యా కొరివి పెట్టా కొడుకు, యా కొడుకు లేక బాయే, యా కొడుకు లేక బాయే. ఇప్పటికప్పటికంటారు అవ్వలారా చూడుండ్రి, కావళ్ళు మోసుడానికి కన్న కొడుకులు ఉండాలే. అవో సచ్చిన్నాడు మీద వాడు ఏడ్చుటానికి ఒక్క బిడ్డున్నాడు అంటారు అవ్వలారా. ఎంతైనా గాని మొగళ్ళ గుండె మోటు గుండె అంటారు నాదో, మాడొల్ల గుండె లక్కటువంటి గుండె అంటారయ్యా. ఎంతటి మగవాడైనా ఎంత దుఃఖం వచ్చినా చివరికి అవ్వ చచ్చిపోయినా నాన్న చచ్చిపోయినా రెండు మోకాళ్ళ తల పెట్టుకొని అన్నాలకి తలకి ఇత్తడు గాని అగ మొగోడు మాడొల్ల సందం గొల్లెత్తి ఎడవడంటారే అవ్వలాలా. అదే ఒక్క బిడ్డ నాదా, యా ఒక్క బిడ్డ నాదా, యా మనకు ఉంటే నాదా, యా రేపు రేపటికల్లా యా రేపు రేపటి కల్లా నాదా ఒక్క బిడ్డ మనకున్నదనుకో, మన బిడ్డను పెంచి పెద్ద ఏసి ఎత్తి ఏడు ఊర్ల అవతల ఓ అయ్య చేతులు పెట్టిన నాడు ఆ ఏడుళ్ళ అవతల మన బిడ్డ ఉండంగా మన మోకాళ్ళు ముందడి కాయనాదా, మోసేతులు వెనక కాయనాదా, మంచాల పడి ఒకవేళ మనము చచ్చిపోతే మనము చచ్చిపోయిన వార్త ఏడుళ్ళ అవతల ఉన్నా మన బిడ్డలకు కాగితోని కబురు పంపిన నాడు మన బిడ్డ ఏ చేల్లో ఉన్నా, మన బిడ్డ ఏ చిలకల్లో ఉన్నా, సేననక చిలకనక తలపనక తాళమనక భువనక తాగనక ఇల్లనక ఇరవాటమనక నవ్వ చచ్చిపోయిందాట, నా నైన చచ్చిపోయిందాట నాని చేతుల పది రూపాయలు లేకున్నా పక్కింటవ్వ దగ్గరికి వచ్చి ఓ అవ్వ నీకు దండం పెడతా, అక్కడ గురంపల్లె కాడ నా తల్లి చచ్చిపోయిందాట, నా నాయన చచ్చిపోయిందాట, నా అయ్యను చూసి కచ్చుకుంటా నాకొక్క యాభై రూపాయల బదల పియ్యవారి యాభై రూపాయల.
రేపు రేపటి కల్లా.